అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై AAIB ప్రాథమిక నివేదిక విడుదల చేసింది. విమానం స్టార్ట్ కాగానే ఇంజన్ వన్ అండ్ టూ రెండు కూడా ఆగిపోయాయి. రన్ నుంచి కట్ ఆఫ్ గా ఫ్యూయల్ స్విచ్లు ఆఫ్ అయిపోయాయి. సెకండ్ వ్యవధిలోనే ఇంజన్లు నిలిచిపోయినట్టు తన నివేదికలో వెల్లడించింది. AAIB అద్భుతమైన పనితీరు కనబర్చిందని, త్వరలో పూర్తి నివేదిక వస్తుందని మంత్రి రామ్మోహన్ నాయుడు వ్యక్తం చేశారు. ప్రాథమిక నివేదికపై పైలట్ అసోసియేషన్ అభ్యంతరం వ్యక్తం చేసింది. పైలట్లదే తప్పు అని చూపించే ప్రయత్నం జరిగిందని నిరసన వ్యక్తం చేశారు. Take off, cut off, crash brief గా అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన జరిగిన తీరు ఇది. ఈ ఘటనలో ప్రాథమిక రిపోర్ట్ AAIB సమర్పించింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. మొత్తం పదిహేను పేజీలతో ప్రాథమిక నివేదికను డీజీసీఏకు సమర్పించింది. విమానం టేకాఫ్ అయ్యాక సెకండ్ల వ్యవధిలో ఇంధనం కంట్రోల్ స్విచ్ ఆఫ్ లో ఆగిపోయినట్టు వెల్లడించింది. పైలట్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసినట్లు మరో పైలట్ ను ప్రశ్నించాడని, తాను స్విచ్ ఆఫ్ చేయలేదని మరో పైలట్ సమాధానమిచ్చినట్టు రిపోర్ట్లో కనిపించింది. కాక్పిట్లో ఇవే పైలట్లో ఆఖరి మాటలని AAIB తెలిపింది. తర్వాత పైలట్లు మేడే కాల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ సమ స్పందించినప్పటికీ ఎలాంటి స్పందన రాలేదంది AAIB. ఈలోపే విమానం కూలిపోయిందని వివరణ ఇచ్చింది. ప్రమాదానికి సంబంధించిన ఫోటోలు, వీడియోల పరిశీలన పూర్తి చేసినట్లు తెలిపింది. విమానానికి సంబంధించి రెండు ఇంజన్లను వెలికి తీసినట్లు, తదుపరి పరీక్షలకు కాంపోనెంట్స్ ను గుర్తించారు. ఇప్పటికే ఇంజన్లను భద్రపరిచారు. ప్రమాదానికి ముందు ఇంధనం, బరువు సైతం పరిమితుల్లోనే ఉన్నాయని, విమానంలో ప్రమాదకరమైన వస్తువులు ఏమీ లేవని తన నివేదికలో స్పష్టం చేసింది AAIB. పూర్తి సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ అందిస్తారు. గోపికృష్ణ, AAIB చాలా తక్కువ టైంలోనే నివేదిక ఇచ్చిందని హర్షం ప్రకటించారు విమానయాన శాఖ మంత్రి. మరోవైపు పైలట్లు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం తప్పంతా పైలట్లపై నూకే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఆగ్రహం చేస్తున్నారు. ప్రాథమిక నివేదికలో ఇంకా ఏ ఏ అంశాలు పొందుపరిచారు? ఫైనల్ రిపోర్ట్ ఎప్పుడొచ్చే అవకాశం ఉంది?
ఎస్, అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనకి సంబంధించి ఈ రోజుకి నెల రోజులు పూర్తయింది. సరిగ్గా నెల రోజుల క్రితం ఇదే రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ వెళ్తున్న విమానం టేకాఫ్ అయిన కొద్ది సెకండ్లకే కూలిపోవడం జరిగింది. సో ఈ ఘటన పైన ఎయిర్క్రాఫ్ట్ ముఖ్యంగా ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో దర్యాప్తు జరిపి ప్రాథమిక నివేదికను సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి అందజేయడం జరిగింది. పదిహేను పేజీల నివేదికలో విమాన ప్రమాదం ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ విధంగా చోటు చేసుకుంది అన్న విషయాల్ని దీంట్లో సమగ్రంగా AAIB పేర్కొనడం జరిగింది. అయితే ప్రాథమిక నిర్ధారణగా ఇంజన్లో సాంకేతిక లోపం కారణంగా, ముఖ్యంగా ఇంజన్కి వెళ్ళే ఫ్యూయల్ స్విచెస్ ఆఫ్ కావడం వల్ల ఈ ప్రమాద ఘటన చోటు చేసుకుంది అన్నది ఈ నివేదిక సారాంశం. అయితే దీనికి ఎటువంటి బర్డ్ హిట్ జరగలేదు, ఎటువంటి పక్షి వచ్చి గుద్దలేదు. అలాగే విమానంలో కావ ఇంజన్లో కావాల్సినంత ఫ్యూయల్ ఉంది. అలాగే ఫ్యూయల్ ముఖ్యంగా కల్తీ జరిగిందా ఏంటి అనేది ఫ్యూయల్ నమూనాలను కూడా సేకరించి ప్రస్తుతం ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అయితే ఈ ఇంజన్ స్విచ్చెస్ అనేవి ఆఫ్ అయి ఉండడానికి గల కారణాలు ఏంటి అనేది ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే ఇవి మాన్యువల్గానే ఆఫ్ ఆఫ్ చేయాల్సి ఉంటుంది. అయితే పైలట్లపై తప్పిదాన్ని నెట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఇతర పైలట్ అసోసియేషన్స్ దీన్ని తప్పుపడుతున్న పరిస్థితి. అయితే civil aviation minister Rammohan Naidu మాత్రం చాలా సమగ్రంగా దర్యాప్తు జరుపుతోంది, పారదర్శకంగా దర్యాప్తు జరుగుతుంది.
Right
మొదటిసారి బ్లాక్ బాక్స్ డేటాను ఇండియాలోనే రికవరీ చేసి అంతర్జాతీయ ప్రమాణాలు నిబంధనలకు అనుగుణంగా ఈ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనకు సంబంధించిన దర్యాప్తుని కొనసాగిస్తున్నామని చెప్పి రామ్మోహన్ నాయుడు చెప్పారు. సో ఇది ప్రాథమిక నివేదిక మాత్రమే, దర్యాప్తు నివేదిక. ఇంకా సమగ్రంగా ఇంకా డేటా అనాలిసిస్ అనేది జరుగుతుంది. విమాన ప్రమాద శకలాలు వీటన్నింటినీ భద్రపరచడం జరిగింది. డేటా అనాలిసిస్ అనేది ఇంకా జరుగుతుంది కాబట్టి సో సమగ్ర దర్యాప్తు నివేదిక రావడానికి ఇంకా మరికొద్ది రోజుల సమయం పట్టే అవకాశం ఉంది.
right.
నెల రోజులు పూర్తయిన తరుణంలో ఇప్పటి వరకు చేసిన దర్యాప్తుకు సంబంధించి ప్రాథమిక నివేదికను సమర్పించడం జరిగింది AAIB.